ఈరోజు మత మార్పిడి గురించి చాలామంది చాలా మాట్లాడుతున్నారు. అయితే మతం మారిన వారికి ముందు ఏం జరుగుతుందో దాన్ని తెలుసుకుందాం. తర్వాత ఆ మత మార్పిడి ధర్మమో అధర్మమో న్యాయమో అన్యాయమో తర్వాత చూద్దాము. ముందు ఆ మతం మారిన వానికి ఏం జరుగుతుంది అనేది చూద్దాం. ఈ సృష్టిలో సృష్టితో పాటు వచ్చిన ధర్మం, ఈ సృష్టి ఆధారంగా, సృష్టికి ఆధారంగా వచ్చిన ధర్మమే సనాతన ధర్మం. సృష్టి ధర్మమే సనాతన ధర్మం. అసలు ఆ సనాతన ధర్మం ఒక్కటే ధర్మం అనబడుతుంది. మిగతాదంతా మనిషి యొక్క బుద్ధిలో స్వయంగా పుట్టినటువంటి వివిధ మతాలు అవటల్ని దాన్నంతా మేము పిలిచేదే మతం అని పిలుస్తాం, కానీ ధర్మం అనం. ధర్మం ఉండేది ఒక్కటే, ధర్మం అంటే ఒక్కటే. మిగతావన్నీ మతాలు. మతాలన్నీ మానవ సృష్టి, మానవ మేధస్సు నుంచి, బుద్ధి నుంచి సృష్టింపబడ్డ వారి వారి అభిప్రాయాలు. సృష్టి దైవదత్తం అయితే సృష్టితో పాటు సృష్టికి ఆధారంగా వచ్చిన ధర్మము దైవదత్తం. అదొక్కటే ధర్మము, అదే సనాతన ధర్మము. అలాంటి ధర్మాన్ని వదిలేసి మానవ ప్రేరేపితమైనటువంటి వివిధ మతాలు, అది ఏదైనా సరే, ఏ మతమైనా సరే, ఏ మతం గురించి నేను మాట్లాడను, ఆ మతాల గురించి, ఆ మతాల వెనక్కి వెళ్ళి మత మార్పిడి అనేటువంటి జరిగితే ఈ సనాతన ధర్మాన్ని, సృష్టి ధర్మాన్ని వదిలేసి ఏ మనిషి తన మతం మారుతాడో ముందుగా ఆయన చేసేదేమిటి? ఆయన ఇంట్లో, ఆయన వంశంలో, ఆయన కులంలో వచ్చిన సర్వ ఆచారాలు సంప్రదాయాలు వదిలేస్తాడు. అక్కడతో మొదలవుతుంది. ముందు మతం మారిన వానికి కులదేవతా శాపం శాశ్వతంగా వస్తుంది. మొట్టమొదటి ఫలం, ప్రత్యక్ష ఫలం కులదేవతా శాపం.
ఇంకా ప్రతి ఇంటికి ఇలవేల్పు ఉంటుంది. ఇంటి దేవుడు అంటారు, ఇలవేల్పు అంటారు. అలా ఆ ఒక ఇంటి దేవత లేదు ఇలవేల్పు ఒక శాపం కూడా వస్తుంది. ఈ రెండు శాపాల తర్వాత ఎప్పుడు ఆ మనిషి, మతం మారిన మనిషి దేవతారాధన వదిలేసి ఆ దేవతల యొక్క ఆ పటాలను కానీ, ఆ మంత్రాలను కానీ, ఆ చిహ్నాలను కానీ దాన్ని కూడా బయట పారేస్తాడు, ఏదో ఒక వేరే మతం ఒక భ్రమలో. దాని తర్వాత వచ్చేది తన కులంలో లేదు తన ధర్మంలో, ఈ సనాతన ధర్మంలో వచ్చిన ఆచారాలు, సంప్రదాయాలు, విచారాలని అన్నీ వదిలేస్తాడు. అవశ్యం పితరాచార్యం అంటే మన పితృలు చేసుకొచ్చినటువంటి ఆచారాలు కానీ సంప్రదాయాలు కానీ, మన వంశంలో, మన కులంలో, మన ధర్మంలో వచ్చిన ఆచారాలు, సంప్రదాయాలు, విచారాలను కానీ మేము వదిలేసేది కాదు. అవి వదిలేస్తే ఖచ్చితంగా వదిలేసిన వ్యక్తికి చాలా ఇబ్బందులు కలుగుతాయి. వేరే వేరే రీతిగా శాపాలు కానీ దోషాలు కానీ ఆవరించి ఆ ఒక వ్యక్తి యొక్క జీవితం సర్వనాశనం అవుతుంది. ఆ మతం మారిన వాడు ఎప్పుడు ముందు కులదేవత ఆరాధన వదిలేసి ఇలవెల్పు లేదా ఇష్టదేవత లేదు ఇంటి దేవత ఒక ఆరాధన వదిలేసి తర్వాత ఎప్పుడు ఆయన తన కులాచారాన్ని, వంశాచారాన్ని, పితృల యొక్క ఆచారాన్ని, ధర్మాచారాల్ని అన్నిటినీ వదిలేసి ఏదో ఒక భ్రమలో, ఏదో ఒక మతం వెనక అన్నీ వదిలేసి వెళ్తాడో అప్పుడు కులదేవతా శాపం తర్వాత, ఇలవేల్పు ఇంటి దేవత శాపం తర్వాత పితృవుల యొక్క శాపం వస్తుంది. ఎందుకంటే ఆయన ఇక్కడ చేస్తున్న అధర్మం, అధార్మికమైన, అనైతికమైన ఆ కర్మల యొక్క ఫలితంగా పితృవులు ఎంతే సుఖంగా ఉన్నా, ఏ లోకంలో ఉన్నా వారికి అధోగతి ప్రాప్తమవుతుంది. ఇక్కడ ఉండేటువంటి భూమి మీద ఉండేటువంటి వ్యక్తి చేసిన ధర్మాలు, ఆయన చేసిన పుణ్యాల వల్ల 21 తరాల ఒక వెనక పితృవులు ఉద్ధారం అవుతారు. ముందు 21 తరాల ఒక భవిష్యత్తులో వచ్చే తరం కూడా ఉద్ధారం అవుతుంది. అలాగే ఇక్కడ చేసేటువంటి మన పాపకర్మాల నుంచి, పాతకాల నుంచి, దాని ఫలితాల నుంచి 21 తరం మన వెనక పితృవులు అధోగతి పాలవుతారు. ముందు వచ్చేటువంటి భవిష్యత్ తరం 21 తరాలు కూడా అధోగతి పాలవుతుంది. ఎప్పుడు ఈయన మతం మారుతాడో అప్పుడు పితృవులకు అధోగతి ప్రాప్తి అయ్యి ఆ పితృవుల యొక్క శాపం తగులుతుంది. పితృలు ఎప్పుడు అక్కడ బాధపడుతూ ఉంటారో ఇక్కడ ఆ మతం మారిన వ్యక్తి జీవితంలో ప్రతిదీ కోల్పోయి సర్వనాశనం అవుతారు. ముందు దేవతారాధన వదిలేసినటువంటి ఆ మతం మారిన వ్యక్తి తర్వాత పితృకార్యాలని వదిలేస్తాడు. ఏ పితృకార్యాలు చేయడు, శ్రాద్ధాలు చేయడు, మహాలయ పక్షాలు చేయడు, పిండ ప్రదానాలు చేయడు. తనతో పాటు తన మొత్తం వంశాన్ని, కులాన్ని సర్వనాశనం చేసేటువంటి ఒక మార్గంలో వెళ్ళిపోతాడు. ఆ పాపం ఎవరిది? తానొక్కడు చేసిన ఈ పాతకం, ఈ మహాపాపం తన భూమి మీద లేనటువంటి తన వెనక తరాల వాళ్ళు పితృవులు కూడా అనుభవించాలి. ఆ పాప ఫలితము ముందు వచ్చేటువంటి భవిష్యత్ తరం వారు అనుభవించాలి. ఇలాంటి ఘోర పాపానికి ఈరోజు విశేషంగా సృష్టి ధర్మము, సనాతన ధర్మంలో అనాది కాలం నుంచి ఎన్నో తరాలుగా పాలిస్తూ వస్తున్నటువంటి మన హిందూ సహోదర సహోదరుల ఒక వంశస్థులు లేదు ఆ కులం వారే మతం మారి పిచ్చి పిచ్చి వాగులు వాగుతూ ఏదో ఒక భ్రమలో, ఏదో ఒక పిచ్చిలో పడి తాను నాశనమై తన యొక్క ఆత్మకు అధోగతి ప్రాప్తం అయ్యేట్టు చేసుకొని తన చుట్టూ ఉండేటువంటి అందరికీ ఇదే బోధిస్తూ, ఈ అధర్మాన్నే బోధిస్తూ ఎందుకు ఇలా సర్వనాశనం చేస్తున్నారో వాళ్ళకి స్వయంగా పరమాత్ముడే ఆత్మబోధ కలిగించాలి. నేను చెప్పేది మొత్తం ఈ మాటల సారాంశం ఇంతే. ఎవరు మతం మారుతాడో ఆయనకి కులదేవతా శాపం, ఇలవేల్పు ఒక్క ఇంటి దేవత ఒక్క శాపం, పితృదేవత శాపం తప్పదు. మతం మారిన వాడు విశేషంగా మనకు పేదవారే అయి ఉంటారు. ఏ మతం మారిన ఏ వ్యక్తి అయినా సరే పేదవానిగా పుట్టి మతం మారి తర్వాత కోట్యాధీశ్వరుడుగా అయినటువంటి, లేదు తన జీవనంలో అన్ని సుఖ సంతోషాలు తర్వాత మతం మారిన తర్వాత పొంది అత్యంత వైభవంగా, సుఖంగా, నెమ్మదిగా, ప్రశాంతతగా, ఏ బాధలు లేకుండా, ఏ రోగాలు లేకుండా బతికినటువంటి ఏదైనా ఒక నిదర్శనం ఉంటే చూపండి. అది అసాధ్యం. కులదేవత యొక్క శాపము, ఇలవెల్పు ఇంటి దేవత యొక్క శాపము, పితృల శాపం వచ్చిన తర్వాత ఎవడూ ప్రశాంతంగా ఉండడానికి సాధ్యమే కాదు. దానికోసం సనాతన ధర్మంలో ఆ ధర్మాన్ని, సృష్టి ధర్మాన్ని పాలిస్తూ ఇంకా నిలబడి ఉండేటువంటి సోదర సోదరీమణులారా, ఇంకైనా మీరు మీ పిల్లలకి, మీ చుట్టూ ఉన్న వారికి ఈ మత మార్పిడి గురించి ఇది అధర్మమని, అనైతికమని, మహాపాపమని, మహాఘోరమని, దీని యొక్క ఫలితం ఇలా ఉంటుందని చెప్పి మారిన వారిని కూడా మళ్ళీ వారు సరిదిద్దుకునేలా చేస్తే ఆ పుణ్యం కూడా మీకు వస్తుంది. దాని నుంచి అందరూ ఇంకైనా సనాతన ధర్మం గురించి, ఈ యొక్క సృష్టి ధర్మం గురించి అందరికీ చెప్పి తాము సహా పాలిస్తూ ఎప్పటికీ తమ పితృవుల యొక్క, కులదేవత యొక్క, ఇలవెల్పు యొక్క, ఇష్టదేవత యొక్క అనుగ్రహం కోసం పరితపిస్తూ నిత్య తాము నమ్మినటువంటి ఆ యొక్క దేవతారాధన చేస్తూ, పితృవుల యొక్క ఆరాధన చేస్తూ సుఖంగా, సంతోషంగా తనకొచ్చిన ఒక ప్రారబ్ధ కర్మాన్ని అనుభవిస్తూ జీవితం గడపాలి అని ప్రార్థిస్తున్నా. ఏ కారణానికైనా సరే ఎవరి కర్మలను ఏ మతం వారు మార్చలేరు. ఎవరి రోగాలని కానీ, ఎవరి కర్మలను కానీ, ఎవరి బాధలను కానీ ఏ మతం వారు కూడా అనుభవించక ఆపలేరు. మతం మారిన వానికి రోగం రాలేదా? మతం మారిన వానికి చావు రాలేదా? మతం మారిన వానికి అపఘాతాలు, యాక్సిడెంట్లు కాలేదా? మతం మారిన వాడు జీవితాంతం సుఖంగా ఉండిపోయాడా? ఈ ప్రశ్నలు మిమ్మల్ని మీరే అడుక్కోండి. మిమ్మల్ని మతం మారమని ఎవరైనా అడిగితే వాళ్ళను కూడా అడగండి. ధైర్యంగా ఇది మీ యొక్క సృష్టి ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని పాలిస్తూ సన్మార్గంలో నడవండి.